నమస్కారం. శ్రీ ధన్వంతరి ఆయుర్వేదిక్ హాస్పిటల్, మహబూబాబాద్ నుంచి ఒక ప్రత్యేకమైన ఆరోగ్య సమాచారం. ఈరోజు మనం ఆయుర్వేదంలో అత్యంత ప్రాముఖ్యత గల పద్ధతైన పంచకర్మ గురించి తెలుసుకోబోతున్నాం. పంచ అంటే ఐదు, కర్మ అంటే శుద్ధి చర్యలు. అంటే శరీరంలోని దోషాలను వాత, పిత్త, కఫ వాటిని మూర్ఛితంగా కాకుండా శోధించి పూర్తిగా తొలగించేందుకు చేసే ఐదు ప్రధాన చికిత్సల సమాహారమే పంచకర్మ అని అంటాం. ఇప్పుడు మనం ముఖ్యమైన ఐదు రకాల పంచకర్మలు ఏవో మనం తెలుసుకుందాం. ఒకటి వమనము. ముఖ్యంగా ఇది పిత్త సంబంధిత వ్యాధులకు చేసే అతి ముఖ్యమైన ప్రక్రియ. దీన్నే వమనం అంటారు. వమనం అంటే వాంతులు చేయించడం ద్వారా దోషాలను బహిర్గతం చేసే ప్రక్రియనే మనం వమనం అంటారు. రెండు విరేచనం. ముఖ్యంగా పిత్త దోష శుద్ధికి వాడే ప్రక్రియ. అంటే మల విసర్జన ద్వారా పిత్తానికి సంబంధించిన దోషం బహిర్గతపరచడమే దీని ముఖ్య లక్ష్యం. మరియు బస్తి. బస్తి ద్వారా వాత దోషాలకు ముఖ్యమైన చేసే చికిత్సనే మనం బస్తి చికిత్స అంటాము. కొన్ని ఔషధ ద్రవ్యాలను తీసుకొని మనము ఎనిమా టైప్లో గుద మార్గం నుండి బయటికి పంపించి దోషాలను బహిర్గతపరచవచ్చు. అయితే నాలుగోది నస్యం. నస్యకర్మ ముఖ్యంగా నాసికా ద్వారం ద్వారా బహిర్గతపరిచే విధానమే నస్యకర్మ అంటాము. ఇది ముఖ్యంగా తల వ్యాధులకు, మెదడుకు సంబంధించిన వ్యాధులకు ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఐదోది రక్తమోక్షణము. రక్తమోక్షణం రక్త దోషాల నివారణ కోసం చేసే ప్రక్రియనే రక్తమోక్షణం అంటారు. దీనిని ముఖ్యంగా జలుగా వచనం అని అంటాము. జలుగులతోనే మలిన రక్తాన్ని శుద్ధి చేసే ప్రక్రియనే మనం రక్తమోక్షణం అని అంటాము. అయితే దీనిలో ఇంకొక ప్రక్రియ శిరావేదన ద్వారా మలిన రక్తాన్ని కూడా బహిర్గతపరిచి రక్తదోషంని శుద్ధి చేస్తారు. ఈ పంచకర్మలు చేసే ముందు శరీరాన్ని సిద్ధం చేయడం అనేది ఒక ప్రక్రియగా ఉంటుంది. దీనినే మనం పూర్వకర్మలు అని అంటాము. వీటిలో ముఖ్యంగా స్నేహనము అంటే తైలమర్దన, స్వేదనము అంటే వాపు తగ్గించే బాష్ప స్నానం అని కూడా అంటాము. ఆ తర్వాత ప్రధాన పంచకర్మను చేస్తారు. అనంతరం శరీరాన్ని బలంగా పునరుద్ధరించేందుకు పశ్చాత్కర్మలు చేస్తారు. ఆహార నియమాలు, ఔషధ సేవనాలు ఇందులో ముఖ్యంగా ఉంటాయి. పంచకర్మ వల్ల కలిగే లాభాలు. ముఖ్యంగా పంచకర్మ ద్వారా మనకు ఒకటి శరీర శుద్ధి, రెండు మానసిక ప్రశాంతత, మూడు నరాల ఆరోగ్యం, నాలుగు ఆయుష్ మరియు తేజస్సు పెరుగుదల, ఐదు రోగనిరోధక శక్తి పెరుగుదల. ఈ విధంగా శరీరంలో మలినాలు తొలగి మనసు మరియు శరీరము ప్రశాంతంగా ఉంటుంది. మరి ఈ పంచకర్మకు ఎవరు అర్హులు మరియు ఎవరు చేయించుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పక్షవాతం వచ్చిన వారు, సియాటికా మరియు స్నాయువాతం, జీర్ణకోశ సమస్యలు, మానసిక ఒత్తిడి, చర్మ వ్యాధులు, మిగతా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఈ పంచకర్మను అర్హులుగా ఉంటారు. మీరు కూడా ఈ శుద్ధి పద్ధతులు పొందాలనుకుంటే మా ఈ శ్రీ ధన్వంతరి ఆయుర్వేదిక్ హాస్పిటల్ మహబూబాబాద్ను సంప్రదించండి. నిపుణులైన మా వైద్యుల పర్యవేక్షణలో పంచకర్మ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. సంప్రదించండి. Doctor D Kumar, Ayurvedic physician, Sri Dhanvantari Ayurveda Hospital, Mahabubabad. Phone 9177889315. ధన్యవాదములు.